Hello hi friends, welcome to our channel. నేను మీ K M R. So friends, after Ganesh Navratri ఉత్సవాల తర్వాత మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ మధ్యలో కొంచెం బిజీగా ఉండే. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల నలభై నాలుగు గజాల south facing plot D T C P layout లో బెంగళూరు హైవేకి జస్ట్ ఒక ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకు వచ్చేసి ఒక నలభై యాభై కంపెనీలు ఉన్నటువంటి సెజ్జు యూనివర్సిటీ పక్కనే ఒక మంచి వెంచర్లు అయితే మనం ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. మనకి వెంచర్ కి వచ్చేసి సెంటర్ లో వచ్చేసి అరవై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఆ అరవై ఫీట్ల రోడ్ నుంచి ఇక్కడ ఇదంతా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. జస్ట్ ఐదో ప్లాట్ ఆరో ప్లాట్ అవుతుంది మనది. సో ఇక్కడ పక్కనే కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్ లో అయితే చాలా వాల్యూ అనేది వస్తుంది అనమాట. సో ఇది మొత్తం కూడా రోడ్డు ఫేసింగ్ వచ్చేసి యాభై ఐదు ఉంటది, ఇట్లా పొడవు వచ్చేసి నలభై ఉంటది. మొత్తం రెండు వందల నలభై నాలుగు గజాల ప్లాటు. మన శంషాబాద్ కి జస్ట్ ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ లో, జడ్చర్ల టౌన్ కి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో, మనకు రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కి జస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే మనం ఈ ప్లాట్ అయితే చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఫ్యూచర్ లో ఇల్లు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే కంపెనీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, పక్కనే రెంటల్ వాల్యూ కూడా ఉంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటున్నారో ఇది రీసేల్ ప్లాట్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లో ఆఫర్ లో వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్ కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.